Praise the Lord. ప్రభునందు ప్రియమైన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు నేను నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మిస్ కాకోకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో మనకి కావాల్సిన ఒక, అంటే మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఇది. ఈ రోజు జరుగుతుంది కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ నాకు ఈ తెల్లవారుజామున వచ్చిన ఒక కలని నేను మీతో షేర్ చేసుకుంటూ దాని ద్వారా దేవుడు మనలను ఎలాగా ఆయన పరిచర్యలో వాడుకోవాలనుకుంటున్నారు అన్న ఒక విషయాన్ని నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను స్కూల్కి వెళ్తున్నాను. అంటే స్కూల్కి వెళ్ళే ఒక చిన్న అమ్మాయిని అనుకోండి. స్కూల్కి వెళ్తున్నాను. అయితే రోజులాగే స్కూల్కి వెళ్ళి వస్తా ఉన్నాను. కాకపోతే ఆ రోజు ఎలా ఉందంటే, నేను స్కూల్కి వెళ్తే ఒకళ్ళు నాకు బొట్టు పెడుతున్నారు అనమాట. అంటే నాకు తెలిసిన వాళ్లే నాకు బొట్టు పెడుతున్నారు. అయితే ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి నేను చూస్తే ఆ బొట్టు కూడా కుంకుమ అనమాట. అది కూడా చాలా చిన్నగా ఇక్కడ పెడుతున్నారు. అయితే నాకేం అర్థం కాలేదు. నేను మామూలుగా అయితే పెట్టించుకున్నాను, కానీ నాలో ఒక భయం వచ్చేసేసి నేను వెంటనే దాన్ని తుడిచేశాను. అయితే నా పక్కన ఉన్న ఒక వ్యక్తి అంటున్నారు కదా, అమ్మో అలా తుడవకు నువ్వు, అలా తుడిస్తే గనక నిన్ను స్కూల్లోకి రానివ్వరు, నిన్ను చాలా ఇబ్బంది పెడతారు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా నేను నా చేత్తో ఇలా తుడిచేసుకున్నాను. ఈ తుడుచుకోవటం అనేది క్లాస్ అంటే స్కూల్ ప్రిన్సిపల్ చూసారనమాట. చూసి ఆయనకి చాలా కోపం వచ్చింది. ఆయన అన్నారు, ఈ స్కూల్లో నువ్వు అడుగు పెట్టాలంటే నీ నుదుటిన కుంకుమ అనేది ఉండాలి, లేకపోతే బొట్టు అనేది ఉండాలి, లేకపోతే గనక నువ్వు ఈ స్కూల్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ కూడా నేను తుడుచుకొని ఉన్నాను కదా, నేను ఇంకా ఆయన మాటలు పట్టించుకోకుండా నేను ముందుకెళ్ళిపోతూ ఉన్నాను. అయితే ఆయన ఇద్దరు ఆడపిల్లల్ని నా వెనక పంపించారు. ఏంటంటే నన్ను విసిగించడానికి అనమాట, అంటే నన్ను ఇబ్బంది పెట్టడానికి. వాళ్ళు నా వెనకాల వచ్చి అంటున్నారు కదా, నువ్వు నీ డ్రెస్ తీసేయి అని చెప్పేసి అంటున్నారు. అయితే లేకపోతే నన్ను ఒక షేమ్ఫుల్ గా ట్రీట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు అనమాట. నేను వాళ్ళ మాటలు కూడా పట్టించుకోకుండా వాళ్ళని వాళ్ళు ఏదంటున్నా కానీ నేనేం వినిపించుకోకోకుండా వాళ్ళని నెట్టేసుకుంటూ నేను క్లాస్ రూమ్ వైపు వెళ్ళిపోతున్నాను. వెళ్తుంటే క్లాస్ రూమ్స్ ఒక్కొక్క రూమే ఉండదు కదా. ఒక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత నేను ఆ మధ్యలో నడుస్తూ ఉన్నాను. అటువైపు క్లాస్ రూమ్స్, ఇటువైపు క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఒకసారి ఏం చేశారంటే ఆయన కొంతమంది గ్రూప్ ని తయారు చేసుకొని ఆయన చెప్పిన మాటలన్నీ చెప్తూ ఉండాలి అని చెప్తూ ఆ స్కూల్ మొత్తం తిరగాలన్నమాట. అయితే ఆయన నన్ను చూశాడు. అయితే నా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్న ఇద్దరు అమ్మాయిల్ని కూడా చూశాడు. అయితే ఆ అమ్మాయిని అడిగాడు, ఏంటి అంటే, ఈ అమ్మాయి తనకి నుదుటిన బొట్టు పెట్టుకోదంట, దాన్ని తుడుచుకొని పరిగెత్తేస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. చెప్పిన వెంటనే ఆ టీచర్ ఆయన నన్ను అక్కడ ఆపేశాడు అనమాట. ఆపేసిన కొన్ని సెకండ్స్ లోనే ఆ ప్రిన్సిపల్ ఏం చేశారంటే ఒక పెద్ద రాడ్ స్టీల్ రాడ్ తీసుకొని వచ్చారు. ఆ స్టీల్ రాడ్కి లాస్ట్ కొన ఎలా ఉందంటే షార్ప్ గా కాదు, ఒక రౌండ్ ఎడ్జ్ లాగా ఉందన్నమాట. అయితే ఆయన అది తీసుకొని నా దగ్గరకు వచ్చారు. వచ్చి అది బాగా ఎర్రగా అది కాలుందనమాట. అయితే ఆయన వచ్చి నా చేతిని తీసుకున్నాడు. అయితే నేను చెప్తున్నాను, నన్నేం చేయకండి, నన్నేం చేయకండి అని చెప్పేసి నేను చాలా ఏడుస్తున్నాను. అయితే ఆయన నా చెయ్యిని తీసుకున్నారు, నాది ఈ చెయ్యిని తీసుకున్నారు అనమాట, లెఫ్ట్ హ్యాండ్. అయితే ఆయన పెట్టాలనుకునే ప్లేస్ ఇది. కలలో నాకు చాలా క్లియర్గా అనిపించింది ఏంటంటే, ఇది ఆల్రెడీ మచ్చ ఉంది కాబట్టి ఆయన ఈ చేతికి ఇంకా దీన్ని గాయం చేయను అని చెప్పేసి ఈ చేతిని ఆయన వదిలేసేసి ఈ చేతిని తీసుకున్నాడు. ఈ చేతిని తీసుకొని ఎర్రగా కాలిన దాన్ని ఏం చేశాడంటే ఆయన ఇక్కడ పెట్టారనమాట. పెట్టి దాన్ని దించుతూ ఉంటే నేను అమ్మా అమ్మా అని ఏడుస్తున్నాను. అయితే నాకు వెంటనే నా మనసులోకి వచ్చింది ఏంటంటే, అమ్మా అని అంటే నాకు నొప్పి తెలుస్తుంది, కానీ ఏసయ్య అంటే నాకు నొప్పి తెలియదు కదా అని చెప్పేసి నేను ఏసయ్యా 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 అని నేను ఏడుస్తూ ఉన్నాను. నువ్వు ఈ టైంలో కూడా నువ్వు ఏసయ్యా అంటావా అని చెప్పేసి ఆయన ఇంకా ప్రెషర్ పెట్టి దాన్ని దించుతూ ఉన్నాడు. నేను కళ్ళు తెరిచి నేను చూసేసరికి నాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బెజ్జం పడిపోయింది అనమాట. యేసు ప్రభు వారు సిలువేయించుకున్న తర్వాత ఆయన మేకులు తీసేసిన తర్వాత కనిపిస్తుంది కదా హోల్, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎలాగైతే కరెక్ట్ గా రౌండ్ హోల్ ఎలాగైతే ఉందో అలాగే నా చేతికి ఇక్కడ నుండి ఇక్కడ వరకు హోల్ ఉందన్నమాట. నేను చూశాను, భయపడ్డాను, కానీ నా భయమును వాళ్ళ ముందు నేను ఎక్స్ప్రెస్ చేయలేదు. వాళ్ళకి ఇంకా కోపం వచ్చింది ఏంటంటే, నేను ఆ నొప్పిలో కూడా ఏసయ్యా అని అరుస్తున్నానని. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ నిజమైన సంఘటనలు అలా జరిగినా కానీ అంత ధైర్యంతో నేను ఎదుర్కోవాలని దేవుని సన్నిధిలో నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. అయితే ఇలా జరిగిన నా చేయిని తీసుకొని నేను ఇంటికి వెళ్ళాను. అంటే ఇలాగ చేయిని వెనక పెట్టుకొని నేను ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళేసరికి మా చెల్లి, మమ్మీ, డాడీ ఇంట్లో ఉన్నారు. నేను స్కూల్ నుంచి వచ్చానన్న చాలా సంతోషంలో వాళ్ళు, రామ్మ ఎలా జరిగింది నీకు స్కూల్ అని చెప్పేసి నన్ను లోపల పిలుస్తున్నారు. నేను చాలా సంతోషమైన ఫేస్ ని నేను పెట్టుకొని నేను లోపలికి వెళ్ళాను. కానీ నేను బాగా ఏడ్చిన తర్వాత ముఖం అంతా ఎలా ఉంటది, అంతా నీళ్లు కారిపోయి ఆ మచ్చ అంతా కనిపిస్తుంది కదా. అయితే మా డాడీ నన్ను అడిగారు అనమాట, ఏమైందమ్మా అని అడిగారు. మమ్మీ కూడా అడిగింది, ఏంటి ఏమైంది చెప్పు అని చెప్పేసి. అయితే నేను చెప్తున్నాను అనమాట, నా చెయ్యి ఇలా చూపించాను. చూపించిన తర్వాత వెంటనే మా మమ్మీ ఒక మాట అన్నారనమాట, ఒక దైవ సేవకుడి కూతురికి ఇంతకంటే ఏం జరుగుతుంది ఈ లోకంలో అని చెప్పేసి ఒక మాట మా మమ్మీ అన్నారు. అయితే ఈ మాట విన్న తర్వాత నా హృదయంలో నాకేమనాలో నాకు అర్థం కాలేదు. కానీ నేను నా చెయ్యిని ఇలా పెట్టుకొని మా డాడీకి ఇలా చూపిస్తూ, నేను ఆ స్కూల్లో నేను ఏడవలేంది, నేను మొండిగా నేను ఉండిపోయాను కదా, నేను ఏసయ్య ఏసయ్య అంటూ ఆ టైంలో నేను ఏడవలేంది, ఆ టైంలో నేను భయపడిన ఆ భయం అంతా కూడా నా తండ్రి ఎదుట నేను కూర్చొని నా చెయ్యి చూపిస్తూ నేను బాగా ఏడుస్తున్నాను అనమాట. అయితే నేను అప్పుడు అంటున్నాను మా డాడీతో, మరి నాకెందుకో తెలీదు, ఆ టైంలో నేను మా డాడీతో అంటున్నాను, అందాము అని అనుకుంటున్నాను, నిజంగా అయితే నేను అనలేదు. నా మనసులోకి వచ్చిన ఒక మాట ఏంటంటే, డాడీ మనకి ఆస్ట్రేలియన్ సిటిజన్షిప్ ఉంది కదా, మనం ఆ దేశంలో వెళ్ళిపోదాం, ఈ దేశంలో మనల్ని బ్రతకనివ్వరు అని చెప్పేసి ఒక మాట నా మనసు వరకు వచ్చింది. నేను చెప్పలేదు, కానీ దిగ్గున నాకు మెలకు వచ్చి లేచి నేను కళ్ళు కూడా తెరవలేదండి. నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది అది కళ అని చెప్పేసి నా చెయ్యిని ఇలా పట్టుకొని నేను ఒక్కటే ప్రార్థన చేశాను, దేవా ఈ రోజు నేను చాలా సెక్యూర్డ్ గా ఒక మంచి దేశంలో నేను ఉన్నాను, కానీ అనేక మంది చిన్న బిడ్డలు, నాకు తెలీదు ఇలాంటివి స్కూల్లో స్టార్ట్ అయినాయో లేదో, కానీ ప్రభా అనేక మంది చిన్న బిడ్డలు నిన్ను తెలుసుకున్న క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగిన బిడ్డలు స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఇలాంటి పర్సిక్యూషన్ ని వాళ్ళు రానున్న దినాల్లో అనుభవిస్తున్నారో లేదో, వాళ్ళు ఇప్పటికే అనుభవిస్తూ ఉన్నారో, దేవా వాళ్లకు నువ్వు తోడుగా ఉండు ప్రభా అని చెప్పేసి నేను నా మనసులోనే నేను ప్రార్థన చేస్తూ ఎంతో కన్నీరు కారుస్తూ నేను దేవుని సన్నిధిలో ఎంతో భారం కలిగి నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న మీకు నేను ఎందుకు ఇది షేర్ చేస్తున్నాను అని అంటే ఒకటే రీజన్, దేవుని యొక్క రాకడ సమయము చాలా దగ్గరగా ఉంది. పరిస్థితులు చాలా భయంకరం అయిపోయినాయి. ఈ రోజుల్ని చూస్తుంటే, జరుగుతున్న రోజుల్ని, లేకపోతే సోషల్ మీడియాలో పెడుతున్న వీడియోస్ ని చూస్తుంటే హృదయంలో చాలా భయం కలుగుతుంది. అంటే మరుసటి రోజుని మనం ఎలా ఫేస్ చేయగలుగుతాము అని చెప్పేసి. అనేక మంది బిడ్డలు స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళని ఎలాగ ట్రీట్ చేస్తారు క్రైస్తవ బిడ్డల్ని. క్రైస్తవ బిడ్డల్ని అంటే చిన్న వయసులోనే వాళ్ళని క్రీస్తుకి దూరం చేయాలంటే ఇలాంటి ఒక పనిష్మెంట్ పిల్లలకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో నాకు ఏసై వద్దు మమ్మీ, నేను ఇలాగే, నేను వీళ్ళు ఏది చెప్తే నేను అలాగే ఉంటానని. పిల్లలు చిన్న ప్రాయంలో ఉంటారు కాబట్టి వాళ్ళ లేత మనసులకి ఏం తెలుస్తుంది, వాళ్ళు భయపడిపోయి దాన్ని ఫాలో అవుతారు అని చెప్పేసి వాళ్ళు అలాంటి ఒక మైండ్ సెట్ ని ప్రతి బిడ్డల్లో కూడా తీసుకురావాలని చెప్పేసి ఇలాంటి పనిష్మెంట్స్ ని ఆల్రెడీ ఇంప్లిమెంట్స్ చేస్తున్న వాళ్ళు అనేక మంది ఉండొచ్చు. మన వరకు అది రాకపోవచ్చు, కానీ మన వరకు, మన బిడ్డల వరకు, మన బిడ్డలు చదువుతున్న స్కూళ్ళ వరకు ఇలాంటివి రాకముందే మనం దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలి. మన బిడ్డలను యుద్ధమునకు కావలసిన సరిపడిన ఒక సాధనాలు, అంటే యుద్ధానికి కావాల్సిన ఒక వస్తువులు ఎలాగైతే కత్తిని, డాలును, లేకపోతే ప్రతి దాన్ని ఒక ఆయుధాలను ఎలాగైతే తయారు చేస్తామో, ఒక షార్ప్ వెపన్స్ ఎలాగైతే తయారు చేస్తామో అలాగా మన బిడ్డల్ని ఈ లోకంలో మనం ఒక షార్ప్ వెపన్స్ గా మనం తయారు చేసి వాళ్ళని లోకంలోనికి మనం పంపించాలి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, శత్రు అయిన సాతాను ఎప్పుడు ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వాళ్ళే వాడు తిరుగుతూ ఉన్నాడంట. వాడు చూస్తూ ఉన్నాడు ఎవరు దొరుకుతారా అని చెప్పేసి. వాడికి ఈజీగా దొరికేది చిన్న బిడ్డలు, వారికి ఈజీగా దొరికేది మన కుటుంబంలో ఎవరైతే దేవుణ్ణి నమ్ముకోకుండా, దేవుని యందు విశ్వాసము లేకోకుండా, లేకపోతే నామకార్థ క్రైస్తవత్వంలో బ్రతుకుతున్నారో వారి కొరకు వాడు తిరుగుతూ ఉన్నాడు అనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా గొప్ప ప్రార్థన చేయాలి మన బిడ్డల కోసం. మనం గొప్ప ప్రార్థన చేయాలి. మన విశ్వాస జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ హింస వచ్చినా, ఏ కరువు వచ్చినా, ఎలాంటి పర్సిక్యూషన్ కి మనం గురి కాబోతూ ఉన్నా, మనం గురి అయ్యే టైంలో కూడా మనం ఆ యొక్క విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా దేవుని కొరకు యేసయ్య నామమును పట్టుకొని మనము స్ట్రాంగ్ గా ఈ లోకంలో మనం బ్రతకాలి అని చెప్పేసి మనం గొప్ప ప్రార్థన చేయాలి. మీ బిడ్డలు బయటకు వెళ్తున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి పిలిచి వాళ్ళ తల మీద చేతులుంచి మీరు ప్రార్థన చేయండి. మనం ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో శత్రువైన సాతానుగాడు మన బిడ్డల దగ్గరికి కూడా రాకోకుండా ఆయన కాపాడే దూతలను మన బిడ్డల చుట్టూ ఆయన కంచెగా ఉంచుతారనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాకు వచ్చిన ఒక చిన్న కల, నేను మీతో షేర్ చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో జరుగుతున్నవయ్యే, జరగబోయేవి అవే. కాబట్టి మనము ఆత్మీయ జీవితంలో ఇంకను బలముగా, ఇంకను విశ్వాసముగా దేవుని కలిగి, దేవుని పట్టుకొని ప్రతి సమయంలో కూడా దేవుని మీద ఆధారపడే ఒక గొప్ప విశ్వాసపు లోతుల్లోనికి మనం వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక గొప్ప ప్రార్థన మనం చేద్దాము. ఒక గొప్ప సైన్యముగా మనము తయారవుదాము. మనము ఈ లోకంలో ఉన్న వారితోనే కాదు కానీ మనము అంధకార శక్తులతో మనం పోరాడాలన్నమాట. అలాంటి శక్తి మనకి కావాలంటే అది కేవలము యేసయ్య శక్తి వలన మాత్రమే అది సాధ్యమవుద్ది. కాబట్టి ఆ శక్తిని మనం పొందుకొని ఈ లోకంలో మనము సంతోషముగా దేవుని మహిమపరుస్తూ మన యొక్క జీవితాలను ముందు కొనసాగించాలని ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధమైన దేవానికి స్తోత్రం తండ్రి. అయా, నీ కొరకు ఈ లోకంలో నీవే నిజమైన దేవుడు అని విశ్వసించిన మేము అనేకమైన దేశాల్లో, అనేకమైన రాష్ట్రాల్లో ఉన్న బిడ్డలు ప్రభువా, అయా నువ్వు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక మంది అనేకమైన పర్సిక్యూషన్స్ కి గురవుతున్న వారు ఎంతో మంది ఉన్నారు దేవా. క్రైస్తవుల్ని హింసిస్తున్న వారు దేవా ఎక్కువైపోతున్నారు ప్రభువా, అమితమైపోతున్నారు తండ్రి. దేవా వారికి దేవ కట్టడి లేకోకుండా వారు తిరుగుతున్నారు ప్రభువా, నీకు స్తోత్రం. అయా ప్రతి ఒక్క బిడ్డను నీ రక్తపు కంచెలో దేవా, నీ రక్తపు ముద్రను వేసి తండ్రి నువ్వు భద్రపరచమని అడుగుతున్నాము తండ్రి. నీ కృపలో భద్రపరిచి మీరే మహిమ పొందమని మమ్మల్ని, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా అక్క వాళ్ళను, మా చెల్లెళ్లను దేవా, మా అన్నులను, మా తమ్ములను, ప్రతి ఒక్కరి పైన నీ కాపుదల్ని తోడుగా ఉంచమని, ప్రతి సంఘమును నీ రక్తముతో ముద్రించి ప్రభువా వస్తున్న ప్రతి ఆటంకములను ధైర్యముతో ఎదుర్కోగలిగిన కృపని దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము, ఈ మాటలు మీ ఒక్కరికి కాదు, ప్రతి బిడ్డకు, ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోని మీరు ఎంత వీలైతే అంత మీరు షేర్ చేయండి. ఇది ఒక మనిషే వినాలి, వీళ్ళకి సంబంధించింది, శ్రమల్లో ఉన్న వాళ్ళకి సంబంధించింది, బాధలో ఉన్న వాళ్ళకి సంబంధించింది, అప్పుల సమస్యలో ఉన్న వాళ్ళకి సంబంధించింది, లేకపోతే బిడ్డలు లేని వారికి సంబంధించింది. ఇది ఆ వీడియో కాదండి. ప్రతి క్రైస్తవుడు వినవలసిన ఒక వీడియో. ప్రతి క్రైస్తవుడు చూసి వారి బిడ్డల కొరకు, వారి కొరకు భారము కలిగి ఉండవలసిన ఒక మాటలు కలిగిన ఈ వీడియోని మీరు అనేక మందికి షేర్ చేయాల్సిందిగా కోరుతూ, thank you so much for watching. God bless you. Thank you.